అన్న.
పార్లమెంటులో బీసీ బిల్లు పెట్టి చట్టసభలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు పెట్టాలని, బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లు రిజర్వేషన్లు పెట్టాలని, కేంద్ర బడ్జెట్లో బీసీలకు రెండు లక్షల కోట్ల బడ్జెట్ కేటాయించి జాతీయ స్థాయిలో మన తెలుగు రాష్ట్రాల్లో పెట్టిన విధంగా ఫీజు రియంబర్స్మెంట్, గురుకుల పాఠశాలలు, స్థానిక సంస్థల్లో యాభై శాతం రిజర్వేషన్లు ప్రవేశపెట్టాలని డిమాండ్ చేస్తూ ఫిబ్రవరి ఐదు ఆరు తేదీలో పార్లమెంటు ముట్టడి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమానికి రెండు తెలుగు రాష్ట్రాల నుంచి, కర్ణాటక నుంచి, ఒరిస్సా నుంచి, తమిళనాడు నుంచి వేలాది మంది బీసీ సంఘం కార్యకర్తలు పాల్గొంటారని చెప్పి అందరికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి బీసీలు అందరూ రావాలి. చపాతీలు తినుకుంటూ ఆమ్లెట్లు తినుకుంటూ ఇంట్లో వండితే సరిపోదు, వచ్చి లాఠీలు పట్టుకొని రావాలి. వస్తేనే కేంద్ర ప్రభుత్వం డెబ్బై ఐదేళ్ల నుంచి బీసీలకు ఎలాంటి హక్కులు లేవు, మానవ హక్కులు లేవు, రాజ్యాంగబద్ధమైన హక్కులు లేవు, పిల్లలకు ఉద్యోగాలు లేవు, పెద్దోళ్లకు లోన్లు ఇవ్వడం లేదు. ఈ దేశంలో నలభై ఐదు లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే మనిషికి పది లక్షలు, బీసీ ప్రతి కుటుంబానికి పది లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. వీళ్ళు పది లక్షలు ఇవ్వనికే చేస్తున్నారు. పెద్ద కులపలు ఒక్కొక్కరు కోట్ల శ్రీమంతులు అయిపోయారు. ఇప్పుడు గత ప్రభుత్వం లోపల ఏ ప్రభుత్వం వచ్చినా దోపిడీ ప్రభుత్వాలు, ఇవి దొంగల ప్రభుత్వాలు. అందుకే పార్లమెంటు మీద ముట్టడి చేసి ఎక్కడైతే దోపిడీ ఉందో, అసమానతలు ఉన్నాయో, ఆర్థిక అసమానతలు, రాజకీయ అసమానతలు, రాజకీయంగా అణచిపెట్టడం పేద కులాలను, ఆ దేశాల లోపల విప్లవాలు వచ్చినాయి, భారతదేశంలో కూడా విప్లవం వస్తుందని చెప్పి ఈ ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తున్నా. ఏం తమాషా ఉందా? బీజేపీ పార్టీ తన వైఖరి మార్చుకోవాలి. బీసీ వ్యతిరేక సిగ్గుండాలి మీకు. దేవుణ్ణి ఇచ్చి బీసీలకు బొమ్మలను చేసి ఆడిస్తారా మీరు? ఇవన్నీ నడవై ఈ దేశంలో. ఇప్పుడు మేము మీరేం మొక్కుతారు? రామునికి ఒట్టటిగా మొక్కుతారు. మేము అసలు మొక్కేటోళ్ళం బీసీలం. కాబట్టి నిజమైన దైవభక్తి బీసీలకే ఉన్నది. హిందూ మతాన్ని బతికిచ్చేది కూడా బీసీలే. మీరు కేవలం మతం పేరు మీద ఓట్లు వేయించుకొని, బీసీ ప్రధానమంత్రిని బొమ్మ పెట్టి ఓట్లు వేయించుకొని మీరు దేశాలను దోపిడీ చేసేటోళ్ళు అయ్యారు, తయారయ్యారు. అందుకే ఈ దేశంలో ఆర్థిక సమానతల కోసం పేరుకే విశ్వమానవ కళ్యాణం, కానీ ఆచరణ మాత్రం అట్లా జరుగుతలేదు. అందుకే వెంటనే బీసీలకు అన్ని రంగాల్లో సమాన వాట. భారతమాత ముద్దు బిడ్డలేము మేము, అసలైన కొడుకులం మేమే బిడ్డలం భారతమాతకు. ఎందుకంటే మేమే కష్టపడి పని చేస్తున్నాం, మేమే ఓట్లు వేస్తున్నాం, మేమే పన్నులు కడుతున్నాం. వీళ్ళందరూ క్యాపిటలిస్టుల పేరు మీద దొంగలు, పన్నులు కడతలేరు, దేశాన్ని దోసుకుంటున్నారు. లేనిదే ఒక్కొక్కటి వేల కోట్లకి ఎట్లా పోతారని నేను అడుగుతున్నా.
అందుకే బీసీ, ఎస్సీ, ఎస్టీలు అందరూ బహుజన రాజ్యం కోసం పోరాటం చేయవలసిన సమయం ఆసన్నమైంది. లేని పక్షంలో బీసీల్లో తిరుగుబాటు వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. బీసీలు ఎంపీలు ఉన్నారు, చీఫ్ మినిస్టర్లు ఉన్నారు, దద్దమ్మలు ఈ జాతిలో చెడగొట్టిరు వీళ్ళందరూ. బీసీల కోసం రాజ్యాంగబద్ధమైన హక్కుల కోసం ఒక్కడు నోరెత్తి మాట్లాడాడు. అందుకే వాళ్ళ లోపల మార్పు రావాలి. మార్పు రాకపోతే లాఠీలతోటి మార్పు తీసుకొస్తారు బీసీ ప్రజలు. నేను తమాషాగా ఉందా? రాజ్యాంగబద్ధమైన హక్కులు ఈ డెబ్బై ఆరు ఏళ్ళకు కూడా ఇవ్వరా మీరు? ఈ ప్రజలంతా అమాయకులు, చదువుకోని వాళ్ళు, వీళ్ళంతా నిజాయితీపరులు, ఏం నోరు లేని వాళ్ళు అని అనుకుంటారా? నోరు తెరిస్తే విప్లవం వస్తుంది. ప్రపంచ దేశాల్లో ఒక్కసారి బ్యాక్ పోయి చూడండి, చైనాలో ఎట్లా విప్లవం వచ్చింది, రష్యాలో ఎట్లా విప్లవం వచ్చింది, కొరియాలో, జపాన్లో, ఫ్రెంచ్లో ఫ్రెంచ్ విప్లవం, ప్రపంచంలో అనేక దేశాల్లో ఎక్కడైతే అన్యాయం జరిగినాయో, అసమానతలు పెరిగిపోయినాయో, పేద కులాల ఓట్లు వేయించుకొని దోపిడీ చేసిర్రో ఆ దేశాల్లో విప్లవం వచ్చింది. భారతదేశంలో కూడా విప్లవం రావడానికి సమయం ఆసన్నమైంది. బీసీలు అందరూ కూడా తిరుగుబాటు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. బీసీలు ఇంకా తింటారు, దోశలు తిని పండుకుంటారని ఇక్కడ ఉండొద్దు. బీసీలు అందరూ తిరుగుబాటు చేసి లాఠీలతోటి ఒక్కొక్కరిని తరిమి కొట్టే రోజు. ఇదే సందర్భంగా కూడా నేను మనవి చేస్తున్నా, అగ్రకులాలు బీసీల మీద దాడులు చేస్తే ఐదు వందల మందిని పంపిస్తే ఒక్కొక్కరికి. కాబట్టి బీసీల మీద ఎక్కడ దాడులు జరిగినా రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. అందుకే ఎస్సీ ఎస్టీ యాక్ట్ కాక బీసీ యాక్ట్ కూడా ప్రవేశపెట్టాలి. బీసీలకు అరే చదువుకునే పిల్లలకు ఫీజులు ఇవ్వరమ్మ వీళ్ళు ఎంత దొంగలు ఉన్నారు మీరు? మేమేమో రిజర్వ్ ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్లు పెట్టారు, వాళ్ళకి ఫీజులు ఇవ్వరా వీళ్ళు? సిగ్గుతప్పిన బడపలు.